భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ముప్పై ఆరు అధ్యాయం ఆరులో ఒక భాగం. ఇది సబార్డినేట్ కోర్టులకు సంబంధించినది. అధ్యాయంలో ఉపయోగించిన పదాలను వివరించడంలో స్పష్టత మరియు ఏకరూపతను నిర్ధారించడానికి ఈ కథనం నిర్దిష్ట నిర్వచనాలను అందిస్తుంది. ఆర్టికల్ రెండు వందల ముప్పై ఆరులోని ప్రతి క్లాజుకి సంబంధించిన వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. నిబంధన ఏ. జిల్లా న్యాయమూర్తి యొక్క వివరణ. జిల్లా న్యాయమూర్తి అనే పదం జిల్లా జడ్జి యొక్క సాంప్రదాయిక పాత్రకు మించి వివిధ న్యాయస్థానాలను చేర్చడానికి విస్తరించబడింది. పరిపాలన మరియు చట్టపరమైన ప్రయోజనాల కోసం ఈ అన్ని స్థానాలు ఒకే ఫ్రేమ్వర్క్లో గుర్తించబడతాయని మరియు పరిగణించబడుతున్నాయని ఇది నిర్ధారిస్తుంది. చేర్చబడిన స్థానాలు: సిటీ సివిల్ కోర్టు న్యాయమూర్తి, సిటీ కోర్టులో సివిల్ విషయాలపై అధ్యక్షత వహించే న్యాయమూర్తి. అదనపు జిల్లా న్యాయమూర్తి, కేస్లోడ్ను నిర్వహించడంలో జిల్లా న్యాయమూర్తికి సహాయపడే సహాయక న్యాయమూర్తి. ఉమ్మడి జిల్లా న్యాయమూర్తి, జిల్లా న్యాయమూర్తితో బాధ్యతలను పంచుకునే న్యాయమూర్తి. అసిస్టెంట్ జిల్లా జడ్జి, జిల్లా న్యాయమూర్తికి సహాయం చేసే సబార్డినేట్ న్యాయమూర్తి. స్మాల్ కాజ్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి, చిన్న సివిల్ వివాదాలతో వ్యవహరించే కోర్టులో ప్రధాన న్యాయమూర్తి. చీఫ్ ప్రెసిడెన్సీ మేజిస్ట్రేట్, ప్రెసిడెన్సీ పట్టణాలలో ముంబై, కోల్కతా మరియు చెన్నై వంటి ప్రధాన నగరాలు ప్రధాన మేజిస్ట్రేట్. అదనపు chief presidency magistrate, chief presidency మేజిస్ట్రేట్కు సహాయం చేసే అదనపు మేజిస్ట్రేట్. సెషన్స్ జడ్జి, తీవ్రమైన క్రిమినల్ కేసులతో వ్యవహరించే సెషన్స్ కోర్టుకు అధ్యక్షత వహించే న్యాయమూర్తి. అదనపు సెషన్స్ జడ్జి, సెషన్స్ జడ్జికి సహాయపడే అదనపు న్యాయమూర్తి. అసిస్టెంట్ సెషన్స్ జడ్జి, సెషన్స్ కోర్టులో సబార్డినేట్ జడ్జి. పరిపాలనా వ్యవహారాలు మరియు చట్టపరమైన వివరణలలో ఏకరూపత కోసం ఈ అన్ని పాత్రలు జిల్లా న్యాయమూర్తి అనే పదం క్రింద కవర్ చేయబడతాయని ఈ సమగ్ర నిర్వచనం నిర్ధారిస్తుంది. నిబంధన బి. న్యాయ సేవ యొక్క వివరణ. న్యాయ సేవ అనే పదం పూరించడానికి ఉద్దేశించిన న్యాయ అధికారుల కేడర్ను సూచిస్తుంది. జిల్లా న్యాయమూర్తి పదవి, జిల్లాలో ప్రాథమిక న్యాయ అధికారం. ఇతర సివిల్ జ్యుడిషియల్ పోస్టులు జిల్లా జడ్జి కంటే తక్కువ, జిల్లా జడ్జి స్థాయి కంటే తక్కువ అన్ని అధీన సివిల్ జ్యుడిషియల్ స్థానాలు ఇందులో ఉంటాయి. ఈ పద్ధతిలో న్యాయ సేవ ని నిర్వచించడం ద్వారా న్యాయ వ్యవస్థలోని అధికార వ్యవస్థ మరియు పాత్రల గురించి స్పష్టమైన అవగాహన ఉండేలా రాజ్యాంగం నిర్ధారిస్తుంది. ఇది న్యాయ వ్యవస్థ యొక్క సరైన పరిపాలన మరియు పనితీరులో సహాయపడుతుంది. ఈ పోస్టులన్నీ నిర్మాణాత్మక న్యాయ సేవలో భాగమైన వ్యక్తులచే భర్తీ చేయబడతాయని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము ఆరు అధీనస్థ న్యాయస్థానములు ఆర్టికల్ రెండు వందల ముప్పై ఆరు. ఈ అధ్యాయములో అర్ధాన్వయము. ఏ జిల్లా న్యాయాధీశుడు అను పదమునందు నగర సివిలు న్యాయస్థాన న్యాయాధీశుడు, అదనపు జిల్లా న్యాయాధీశుడు, సంయుక్త జిల్లా న్యాయాధీశుడు, సహాయక జిల్లా న్యాయాధీశుడు, లఘుదావాల న్యాయస్థాన ముఖ్య న్యాయాధీశుడు, ముఖ్య ప్రెసిడెన్సీ మేజిస్ట్రేటు, అదనపు ముఖ్య ప్రెసిడెన్సీ మేజిస్ట్రేటు, సెషన్సు న్యాయాధీశుడు, నేరముల విచారణ న్యాయాధీశుడు, అదనపు సెషన్సు న్యాయాధీశుడు మరియు సహాయక సెషన్సు న్యాయాధీశుడు చేరియుండును. బి న్యాయిక సేవా వర్గము అను పదబంధమునకు జిల్లా న్యాయాధీశ పదస్థానమును పూరించుటకు మరియు జిల్లా న్యాయాధీశ పదస్థానమునకు క్రిందివైన ఇతర సివిలు న్యాయిక పదస్థానములను పూరించుటకు ఉద్దేశింపబడిన వ్యక్తులు మాత్రమే గల సేవా వర్గమని అర్థము. The Constitution of India. Part six. The States. Chapter six. Subordinate Courts. Article two hundred thirty-six. Interpretation. In this chapter, A. The expression district judge includes judge of a city civil court, additional district judge, joint district judge, assistant district judge, chief judge of a small cause court, chief presidency magistrate, additional chief presidency magistrate, sessions judge, additional sessions judge and assistant sessions judge. B. The expression judicial service means a service consisting exclusively of persons intended to fill the post of district judge and other civil judicial posts inferior to the post of district judge.